హలో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నాకు అందరికీ ఉపయోగపడేట్టుగా ఒక అదిరిపోయే ఐడియా అయితే చెప్తాను. ఇలాంటి వీడియో మన యూట్యూబ్లో కూడా ఎవ్వరు అప్లోడ్ చేయలేదు. ఈ డిజైన్ అనేది హ్యాండ్స్కు, బ్లౌజులకు ఇలాంటి దానిలకు చేశారు కానీ ఇలాగ కొంగుకు అనేది, చీర కొంగుకు అనేది ఎవరూ చేయలేదు. తక్కువ డబ్బులతోనే ఈ డిజైన్ అనేది చేసుకోవచ్చు. కానీ డిజైన్ కూడా చాలా అంటే కనుక చాలా బాగుంటుంది. అది పట్టు చీరల మీదకి అనేది డిఫరెంట్గా కొత్తగా అనేది మీకు ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుంది. చూడండి, మనకు పట్టు చీరలు తీసుకున్నప్పుడు ఇలాగా ఎగస్ట్రా అనేది ఇలా క్లాత్ అనేది వస్తుంది. అది తీసేసి మనము జిగ్జాగ్ చేయించుకోవడం కానీ లేకుంటే ఇంకా కుచ్చులు వేయించుకోవడం కానీ అయితే ఉంటుంది. ఇలాంటి ఎగస్ట్రా వచ్చిన చీరలకు మీరు కట్ చేయకండి. కట్ చేయకుండా కుచ్చులు వేయించుకోవాలన్నా కుచ్చులు వేయించుకోకుండా ఇలా నేను చూపించినట్టుగానే చేశారంటే తక్కువ డబ్బులతోనే అదిరిపోయే డిజైన్ వస్తుంది. చూడండి, ఒక టేప్ తీసేసుకొని ఇవి నేను మార్కింగ్ చేస్తున్నా కదా, అలాగనేది మార్కింగ్ చేసుకోండి. ఒక రెండించుల దగ్గర అనేది మార్కింగ్ వేసుకోవాలి కొంగు మొత్తాన్ని అనేది. ఇలా ఎగస్ట్రా వచ్చిన కొంగును అనేది కట్ చేసి పడేసే కన్నా ఇలా చేశారంటే కనుక మీకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అలాగనే చూడ్డానికి కొంచెం డిఫరెంట్గా కొత్తగా ఉంటుంది. చూసిన వారందరూ కూడా ఎక్కడ కుట్టించుకున్నారని కూడా అడుగుతారు. చూడండి, రెండించులు రెండించుల దగ్గర అనేది చూసుకునేది అనేది కరెక్ట్గా మార్కింగ్ పెట్టుకోండి. ఏమన్నా ఎత్తులు తగ్గులు ఉన్నా కూడా క్లాత్ అనేది ఎగస్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోండి. కట్ చేసేసుకొని మనం రెండించుల దగ్గర మార్కింగ్ పెట్టుకున్నాం కదా, రెండించుల దగ్గర వరకు అనేది ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఎక్కడెక్కడ మనం మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడక్కడ అనేది స్ట్రైట్గా రెండించుల వరకు మార్కింగ్ చేసుకొని రెండించుల కిందికి అనేది కట్ చేసుకోవాలి. లేకుంటే కనుక మీరు పట్టు దగ్గరికైనా కూడా కట్ చేసుకోవచ్చు. అంటే పైన మనం ఎంత పెట్టుకున్నామో రెండించులు పెట్టుకున్నాం కదా, మనం అంతకన్నా రెండున్నర పెట్టుకున్నామంటే కిందికి కూడా రెండున్నర ఇంచులు అనేది కట్ చేసుకోవాలి. ఇలా అనేది మొత్తం అనేది కట్ చేసేసుకోవాలి. చూడండి, మొత్తం అయితే కనుక ఇలా అయితే కనుక కట్ చేశాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇంకా దీన్ని అనేది నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అనేది మీరు అనేది మడిచి కుట్టుకోవాలి. చూడండి, తిప్పి మడుచుకోవాలి. చీర అనేది తిరగదిప్పేసి ఇలా అనేది మడుచుకోవాలి. చూడండి, సమోసా టైప్లో అనేది మనము బ్లౌజులకు హ్యాండ్స్కి అందు పెడుతూ ఉంటాం కదా, ఆ టైప్లో అనేది ఇక్కడ అనేది మర్చుకోవాలి. చూడండి, ఇలా అనేది మర్చుకొని అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలాగనే అనేది ప్రతి ఒక్కటి సేమ్ అలాగనే ఒక్కొక్కటిగా ఇలాగ చూ ఇలా అనేది చూసుకొని మర్చుకుంటూ రావాలి. ఇవి అనేది మామూలుగా యూట్యూబ్లో అనేది హ్యాండ్స్కి అలా పెట్టారు కానీ నేను కూడా చూశాను. కానీ ఇలాగ కొంగుకు అనేది ఎవ్వరూ పెట్టలేదు, నేను కూడా చూడలేదు. ఇలా కొంగుకు అనేది చాలా బాగుంటుంది. నేను ఎలా ఉంటుంది అనేసి అయితే కనుక డౌట్ అయితే కనుక అస్సలు పడకూడదు, పడకండి. చాలా కనుక చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం అనేది ఇలాగనే పెట్టుకుంటూ రావాలి. చివరి వరకు అనేది కొంగు చివరి వరకు అనేది ఇలాగనే పెట్టేయాలి. చూడండి, మొత్తం అనేది నేనైతే కుట్టేశాను చీరకు.
ఇలా చీర మొత్తం కుట్టిన తర్వాత మనకి ఇలా అనేది కనిపిస్తుంది. మనకి ఎక్కడనే కానీ జాయింట్ వేసినట్టు కానీ పీసులు వచ్చినట్టు కానీ గలీజ్గా కానీ అస్సలు కనిపించదు. ఇలా నీట్గా అనేది కనిపిస్తుంది. ఇలా వచ్చిన దాన్ని ఏం ఇలా వచ్చిన దాన్ని ఇప్పుడు చూడండి, మీరు పట్టు ఎంతవరకు ఉందో అంతవరకు తీసుకొని ఆ డిజైన్ నుంచి అనేది ఇలా మడిచి అనేది కుట్టు వేసేసుకోండి. మనకు పట్టు ఎంతవరకు వచ్చింది, పట్టుకు చివరన ఏమో కొంచెం డిజైన్ మాదిరి వస్తుంది కదా, ఆ డిజైన్ వరకు వేసుకొని చివరన అనేది ఇలా మడుచుకొని అనేది చూసుకొని కరెక్ట్గా పట్టు వచ్చిన దగ్గరికి అనేది చూసుకొని కుట్టు అనేది వేసుకోండి. నిదానంగా నిబ్బరంగా వేసుకున్నారంటే నీట్గా అనేది వస్తుంది. ఇలాగనే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అనేది మనం ఇలా చూసుకుంటూ మడుచుకొని కుట్టు వేసుకున్నామంటే మనకు చూడ్డానికి నీట్గా ఉంటుంది. కుచ్చులు వేయించుకోవాలంటే కనుక రెండు వందల నుంచి స్టార్ట్ అయ్యి మనకు ఐదు వందలు లేదా వెయ్యి పదహైదు వందలు కూడా ఉంటాయి, హెవీ దాన్ని పట్టించి. అట్లా లేకుండా ఇలా చేశారంటే కనుక చాలా బాగుంటుంది, కొత్తగా కూడా అయితే కనుక ఉంటుంది, కొత్తగాను ఉంటుంది, అందరూ చూసిన వారు కూడా బాగుంది అన్నట్టుగా డిఫరెంట్గాను కూడా ఉంటుంది, చూసేవారికి కూడా కొత్తగా కనిపిస్తూ ఉంటుంది డిజైన్ అనేది. అలా కుట్టుకున్న తర్వాత దీనికి అనేది మనము పూసలు అనేది కుట్టుకున్నాము. పూసలు కుట్టుకున్నామంటే ఇంకా హెవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. దానికోసం అయితే కనుక ఒక సూది తీసుకొని దానికి సరిపడంత కలర్ దారం అనేది వేసుకోండి. అంటే ఏ కలర్ ఉంది అనేసి నేనైతే ఎల్లో కలర్ వేసుకున్నాను. ఎందుకంటే పూసలు మనం ఏం తీసుకుంటున్నామో ఆ పూసల కలర్ అన్నా, లేకుంటే చీరలో ఉంటుంది కదా ఆ చీరలో కలర్ అన్నా, అంటే మనం ఎక్కడ పూసలు కుడుతున్నామో ఆడ కలర్ ఏముంది అనేది దాన్ని చూసుకొని అనేది మనము దారం అనేది వెక్కించుకోవాలి. నేను బయటకు పోయి పూసలు కూడా తీసుకొని వచ్చాను. ఈ పూసలన్నీ అయితే కనుక ఇలాంటి కవర్లలో అయితే కనుక వేసి ఇచ్చారు. ఇవి అనేది అయితే కనుక నేను ఒక మూడు నాలుగు రకాల పూసలు అయితే తెచ్చాను. అయితే గోల్డ్ ఎక్కువగా తెచ్చాను నేను. ఈ చీర వచ్చేసి చీర మొత్తం అనేది గ్రీన్ కలరు, కానీ దాని మీద అనేది పింక్ కలరు పట్టు అది బార్డర్ వచ్చేసింది, పింక్ కలరు బ్లౌజ్ వచ్చేసింది. మనకు చివరిన మిగిలిన క్లాత్ కూడా పింక్ కలరే వచ్చింది కాబట్టి దానికి తగ్గట్టుగా అనేది నేనైతే కనుక పూసలు అయితే తీసుకొచ్చాను. గ్రీను వచ్చేసి లావు సైజు అనేది గోల్డ్ కలర్ పూస, దానికన్నా కొంచెం చిన్న సైజ్ అనేది గోల్డ్, ఇంకా అంతకన్నా చిన్న సైజ్ అనేది గోల్డ్ కలర్ తెచ్చాను. అట్లా మూడు రకాల నాలుగు రకాల పూసలు అయితే తీసుకొచ్చాను. ఆ పూసలు అనేది మనము స్టెప్ బై స్టెప్ చూసుకొని కుట్టుకున్నామంటే కనుక చాలా బాగుంటుంది. ఈ దీనికోసము మనకు మిషనే అవసరం లేదు. ఇంకా మీరు ఏమన్నా కానీ అట్లా మిగిలిన క్లాత్ను మీరు మిషన్ దగ్గరికి వెళ్ళి అలా చీర మీ దగ్గర మిషన్ లేనప్పుడు చీ చీర అలా ఉన్నప్పుడు ఇలా కుట్టండి అక్క అనేసి కుట్టించుకొని వచ్చుకొని ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఇలా అయితే కనుక కుట్టుకోవచ్చు ఈజీగానే. మనం ఎక్కువగా డబ్బులు పెట్టవసరం కూడా ఉండదు. వాళ్ళతో ఇలా కుట్టండి అన్నారంటే కనుక కుట్టిస్తారు. దానికి మనం వాళ్ళు ఎక్కువ అమౌంట్ కూడా తీసుకురు. అలా కుట్టిన దానికి అనేది నాకు తెలిసినంతలో ఒక యాభై రూపాయలు అలా అయితే కనుక తీసుకుంటారు. మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఇలా పూసలు అనేది మీకు నచ్చినట్టు మీకు ఎలా నచ్చుతుందో ఆ రకం పూసలు కానీ ఆ విధంగా కానీ అయితే కనుక మీరే ఈజీగా అన్నట్టుగా కుట్టుకోవచ్చు దాన్ని సూది సాయంతో.
ఇంకా నేనైతే కనుక ఈ కలర్ పూసలు అయితే తీసుకున్నాను. ఇవైతే కనుక గ్రీన్ కలర్ అంటే కనుక థిక్కు గ్రీన్ కలర్, ఆ కలర్ చీర మొత్తం ఉంది అనేసి ఆ కలర్ అయితే తీసుకున్నాను. గోల్డ్ కలర్ పూస వచ్చేసి ఇదైతే కనుక రో రోజా పూలు ఉంటాయి కదా, ఆ డిజైన్ అయితే కనుక ఈ పూస మీద వచ్చేసింది. ఇదైతే గోల్డ్ కలర్ లావు పూసలు అని చెప్పాను కదా, స్టెప్ బై స్టెప్ సన్న సైజు అన్నట్టుగా అట్లా తీసుకున్నాను అనేసి మూడు అయితే కనుక గోల్డ్ కలర్ తీసుకున్నాను. మనం సూదికి దారం అనేది ఎక్కించేసుకున్నాం కదా, అదైతే కనుక చూడండి ఇలా సమోసా షేప్లో పెట్టాం కదా, దానికి చివరిన చివరిన అనేది ఎక్కించేసుకోవాలి. సూత్రాలు అనేది ఎక్కించుకొని తర్వాత గ్రీన్ కలర్ పూస అనేది వేసుకోవాలి. ఇలా గ్రీన్ కలర్ పూస ఎక్కించుకున్న తర్వాత దాని తర్వాత గోల్డ్ కలర్ పూస అంటే కనుక ఒక సైజులో ఉన్న పూస అనేది తీసుకోవాలి. తర్వాత అనేది చిన్న సైజు పూస అనేది తీసుకోవాలి. లాస్ట్ సైజు పూస ఉంటుంది కదా, చిన్న సైజు పూస అనేది తీసుకోవాలి. ఆ పూస తీసుకున్న తర్వాత ఆ పూసలో నుంచి ఆ పూస సన్న సైజు పూస ఎక్కించినాం కదా, దాన్ని వదిలిపెట్టేసి మిగతా రెండు పూసలలో నుంచి సూది అనేది మళ్ళీ వెనక్కి అనేది తీసుకురావాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా వెనక్కి అనేది సూదిని అనేది తీసుకొని రావాలి. మనము రెండు దాంట్లో మాత్రమే ఎక్కించో ఎక్కించుకోవాలి. ఇలాగా మూడు పూసలలో వెనక్కి తీసామంటే కనుక మనం పూసలన్నీ రివర్స్ అంటే కనుక ఊడిపోతాయి. అలా ఊడిపోకుండా ఉండడానికి అయితే కనుక ఇలా చిన్న సైజు పూస వదిలిపెట్టేసి తర్వాత పూస రెండు పూసలలో నుంచి సూదికి సూదిని అనేది బయటికి తెచ్చామంటే అడిగి వచ్చే లోపల టైట్గా అనేది ఆ పూస అనేది పట్టేసుకుంటుంది. ఇలాగ ఉన్న దారం అంతా టైట్గా అనేది లాక్కోవాలి. ఎక్కడనే కానీ మనకు దారంతో కట్టినట్టు కన్ కనిపించకుండా నీట్గా అనేది లాక్కొని ఇటువైపు అంటే వెనక సైడ్ వెనక సైడ్ అనేది కుట్టేసుకోవాలి. మనము ఎక్కడ ఎటువైపు అయితే కనుక మడత పెట్టేసామో చీరను తిరిగేసిన కిల్లి అనేది మనం ఇలా సూత్తో అనేది కుట్టుకోవాలి. ఒకసారి అనేది నార్మల్గా కుట్టి ఒక సూదిని అనేది కుట్టి తర్వాత అనేది బాగా ముడి వేసేసుకోవాలి. ముడి అనేది కొంచెం గట్టిగా వేసుకోండి, జారిపోకుండా ఉండేటట్టుగా అనేది. ఇలాగ రెండు మూడు ముళ్ళు వేసుకున్నారంటే కనుక గట్టిగా ఉంటుంది. దీన్ని అనేది ఇలా వేసుకున్న తర్వాత టైట్గా ఉందో లేదో చూసేసుకొని దారాన్ని అనేది మీరు కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్నారంటే కనుక సరిపోతుంది. ఇలాగనే అనేది మనము ప్రతి ఒక్క సమస్య సేపు పెట్టేసాం కదా, ప్రతి ఒక్క దానికాడ మనము అలాగనే కుట్టుకోవాలి. మనం కుట్టిన దారం కూడా అనేది అస్సలు కనిపించలేదు చూడండి. నేను గోల్డ్ కలర్ పూసలు అనేది ఎక్కువగా వాడాను కాబట్టి నేను వచ్చేసి ఎల్లో కలర్ దారం అయితే తీసుకున్నాను. మీరు లేకుండా గోల్డ్ కలర్ దారం వస్తుంది కదా మామూలు కుచ్చులకు వేసేది, దాన్నైనా మీరు వాడుకోవచ్చు. కానీ అదైతే ఇంకా కొంచెం లాగుతానే తెగుతుంది, అందుకోసం అనేది నేను ఈ దారం అయితే ఇంకా వాడాను. ఇంకా దీనికైతే ఇంకా చూడండి నేను మళ్ళీ మనం సమోసా టైప్ అయితే పెట్టేసాం కదా, రెండు దానిల మధ్యలో అనేది ఇలా అనేది పెట్టేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే ఇంకా గోల్డ్ కలర్ పూస అయితే తీసేసుకున్నాను. ఈ పూసను అనేది ఎక్కించేసుకున్న తర్వాత మళ్ళీ లావు సైజు పూస మనం ఇందాక దానికి ఎట్లా ఎక్కించినామో అలాగనే సన్న సైజు పూస రెండు పూసలు అనేది ఎక్కించేసుకోవాలి. ఎక్కించేసుకొని దానికి సూదిని ఎలాగా మనము ఒక పూస సన్న సైజు పూస వదిలేసి తర్వాత రెండు పూసలలో నుంచి సూదిని ఎలా బయటికి తెచ్చామో సేమ్ అదే విధంగా మనం మిగతా పూస దీనికి కూడా అలాగనే తీయాలి. అలాగనే తీసేసి దారం అసలు ఎక్కడా లూజు లేకుండా చూసుకొని అనేది ఇలాగ కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత రెండు మూడు ముళ్ళు అనేది వేసేసి దారం అనేది కట్ చేసేసుకోవడమే. అన్ని దానిలకు అనేది ఇలాగనే చేసుకోవాలి. కొంచెం అనేది టైం అనేది పడుతుంది. ఎప్పుడైనా ఇంట్లో ఖాళీ దొరికినప్పుడు మీరే ఈజీగా కుట్టేసుకోవచ్చు. లేదు మిషన్ కుట్టే వాళ్ళనే కుట్టేయండి అక్క అంటే కుట్టేస్తారు, కానీ వాళ్ళు ఎక్స్ట్రా డబ్బులు అయితే తీసుకుంటారు. అందుకోసం అనేసి మీరే కుట్టేసుకున్నారంటే కనుక మీకు ఈజీగా ఉంటుంది, డబ్బులు అనేది మిగులుతాయి కదా అనేసి చెప్తున్నాను. చూడండి మొత్తం కుట్టిన తర్వాత ఎంత బాగా కనిపిస్తుందో మనకు, మనం కుచ్చులు వేపించుకున్నట్టే కనిపిస్తూ ఉంది. కానీ మనకు చాలా తక్కువ డబ్బులతోనే అయితే కనుక రెడీ అవుతుంది. ఇలాగా సమోసాలు అన్ని టైప్లో పెట్టాం కదా, ఇవన్నీ ఎలా ఉన్నాయంటే కొంచెం ఖాళీగా ఉన్నట్టు ఉన్నాయి. అందుకని అక్కడక్కడ అనేది ఒక చిన్నది అది టోన్స్ అనేది అతికిస్తూ ఉన్నాను. నామం మాదిరి వచ్చి ఉంటుంది కదా పొడుగ్గా, చిన్న సైజ్ దాన్ని అనేది అతికిస్తూ ఉన్నాను. చూడండి ఇలా అతికిస్తూ ఉంటే కనుక ఇంకా బాగుంది. మనము ఎందుకంటే కనుక అలాగే ప్లెయిన్గా వదిలిపెట్టే బదులు ఇలాగ అతికిచ్చేసుకోవచ్చు. లేకుంటే గాజు టైప్లో వస్తాయి కదా, అవి అయినా కూడా మీరు అతికిచ్చేసుకోవచ్చు. అంటే అది మీ మీ ఇష్టం, మనకు ఎలా ఉంటేనక బాగుంటుంది అనేది మనకు తెలుస్తుంది కదా. ఇలా వచ్చింటేనక మనకు బాగుంటుంది అంటే ఒక్కొక్కరికి ఒక టేస్ట్ ఉంటుంది. అలాగనేది మీకు నచ్చినట్టు అనేది మీరు పెట్టుకోవచ్చు. నేనైతే కనుక ఇలా సింపుల్గా పెట్టుకున్నాను. ఇదైతే కనుక చాలా అంటే కనుక చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి నేను చీర కట్టుకున్న తర్వాత కూడా మా ఆయన కూడా చాలా బాగుంది బుజ్జమ్మ అనేసి అన్నాడు. భలే వేసుకున్నావు, చాలా అంటే కనుక చాలా బాగుంది అనేసి కూడా అన్నాడు. ఇంకా చూడండి ఎంత బాగుందో డిజైన్ అయితే కనుక నాకైతే భలే నచ్చేసింది. ఒకవేళ మీకు ఇది నచ్చిందంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంది అనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ కూడా చేయండి.